అత్తమ్మ గారితో వచ్చిన తర్వాత బాబాలో ఉండడం, ఆయన విషయాలు అన్నీ కొంచెం కొంచెంగా తెలుస్తూ ఉన్నాయి. ఒకసారి పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు బాబా భజన పెట్టుకున్నాం మా ఇంట్లో. అయితే అంతకుముందు కొంచెం నాకు ఒక కలలా వచ్చిందనమాట. ఏంటంటే ఏదో బాధపడిపోతున్నాను అనమాట. ఎంత బాధ అన్నది తెలియలేదు, చెప్పలేము. ఒకవైపు పూలదారి ఉంది, ఒకవైపు ముళ్ళదారి ఉంది. నువ్వు ఏ దారిలోంచి వెళ్తావు అంటే నాకు అంత కష్టపడి ముళ్ళదారిలోనే నడుస్తున్నాను కానీ ఆ పువ్వుల దారిలోకి వెళ్ళట్లేదు. అతను నాకు ఇలా కల వచ్చిందండి ఏంటి అని అడిగాను. అప్పుడు కృష్ణవేణి అమ్మగారు చెప్పారు, అత్తమ్మ గారు చెప్పారనమాట అది ఊహించి. అంటే నువ్వు ఎంతో కష్టపడుతూ ఈ దారిని ఎంచుకోకుండా పూ- పూలదారి అంటే బాబా నిన్ను ఆహ్వానిస్తున్నాడు దాంట్లోకి రమ్మని, నువ్వు ఆ దారి మానేసి కష్టపడి ఇంకా అందులోనే ముళ్ళదారిలోనే వెళ్తానంటున్నావు. ఈ బాబా నామం అనేది ఎంత సులువంటే మనం నిద్రలో అయినా కూర్చున్నా పడుకున్నా లేచినా ఎప్పుడు కుసుమహర కుసుమహర అనుకుంటే చాలండి, మనకు ఆయన పక్కనే ఉన్నట్టు ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది నా అనుభవం చెప్తున్నాను కదండి, చాలా విషయాల్లో జరిగిందండి. మా బాబుని కాలేజ్లో జాయిన్ చేసినప్పుడు బీటెక్లో చాలా భయపడ్డానండి. ఎంత భయపడ్డానంటే జాయిన్ చేయడానికి కూడా ఎన్ని ఆలోచనలు, వివిధమైన ఆలోచనలు. ఒక్కటే మాట చెప్పారు అత్తమ్మ గారు, నువ్వు ఎందుకంత ఆలోచిస్తున్నావు, నీ ఆరోగ్యం పాడు చేసుకో, ఇప్పుడు మనతో ఆయన మీద నమ్మకం పెట్టు, బాబాతో పంపిస్తున్నాను అనుకుని పంపించు, ఆయనే చూసుకుంటారన్నీ అని ఆ మాట చెప్పిన దగ్గర నుంచి నేను ఇంకా అసలు ఆ ధ్యాసే వదిలేశాను. వాడి మీద భయం కానీ బెంగ కానీ లేదు. అలాగే బాబు కూడా బాగానే చదువుకున్నాడండి. ఈ మధ్య ఒక సంఘటన జరిగిందండి. మేము మొన్న సంక్రాంతికి జమ్మూ వెళ్ళామన్నమాట అండి. జమ్మూ వెళ్తే కాట్రా దిగిన తర్వాత మేము ఒక ట్రావెల్స్ మాట్లాడుకున్నాం. ట్రావెల్స్ మాట్లాడుకుంటే వాడు రూమ్ దగ్గర దింపేశాడు మమ్మల్ని. కానీ మార్నింగ్ మాకు కార్ పంపించలేదు. ఏమో మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం, వాళ్ళు ఒకటి చెప్తారు మేము ఒకటి చెప్తాం, మాకు అర్థం కాల ఇదేంటి అందరూ ఒక్కొక్కలా మాట్లాడుతున్నారు. అక్కడ యాత్ర కార్డు తీసుకుంటేనే దర్శనం ఉంటుందంటండి. మనం ఎంత కష్టపడి వెళ్ళిన తర్వాత మళ్ళీ యాత్ర కార్డు లేకపోతే వైష్ణవి టెంపుల్కి వెళ్ళడానికి ఉండదు. సో మేము ఇలా ఆలోచిస్తుండగా ఒక అసలు హోటల్స్లోకి మామూలు ప్యాసింజర్ ఆటోస్ రావు, మరి ఆటో ఎలా వచ్చిందో తెలియదు. ఆయన తెలుగు మాట్లాడాడు మాతోటి, తెలుగులో మాట్లాడారు. మేము ఇంత లాంగ్వేజ్ ప్రాబ్లం అంటే మా మనం మాట్లాడింది వాళ్ళకి అర్థం కావట్లేదు, మనం కొంచెం కొంచెం వచ్చే హిందీ అంటే వాళ్ళు మాట్లాడేది మాకు అర్థం కావట్లేదు. అతను వచ్చి మీరు కంగారు పడకండి నేను తీసుకెళ్తానని చెప్పి ఆ యాత్ర కార్డులు వచ్చే దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ మనం వైష్ణవిదేవి టెంపుల్కి ఎలా వెళ్ళాలో అన్నీ చెప్పి మమ్మల్ని దింపేసి వెళ్ళాడండి. ఇదేంట్రా ఈ నిజంగా దేవుళ్ళో వచ్చాడు మాకు అని మేము అనుకున్నాం, నేను మా కజిన్ అనుకున్నాం అనమాట అండి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత మా మరిది గారు కూడా సేమ్ అదే మాట అన్నారు, ఎవరో నిజంగా దేవుళ్ళో వచ్చి మనకు దారి చూపించారా బాబు, లేకపోతే ఇంత దూరం వచ్చిన తర్వాత మనం ఆ దర్శనం చేసుకోలేకపోతే అంతా మనం ప్రయాస అంతా వృధా అవుతుంది కదండి. కాకపోతే అది నిజంగా మేమందరం అనుకున్నాం, కానీ అతని నెంబర్ కూడా ఇచ్చాడు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి, పలానా రోజు ఇది చూడండి, పలానా రోజు ఇక్కడ అక్కడ శివకోర అని ఒకటి ఉంటుందండి, అది మినీ అమర్నాథ్లా ఉంటుందంటండి, అది కూడా చాలా బాగుంటుందండి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అందులో ఉంటారు. ఆ శివలింగం మీద అలా నీరు దార పడుతూ ఉంటుంది అనమాట అండి అక్కడ. అది కూడా చూడండి చాలా బాగుంటది అని చెప్పాడు అతను. ఇలా అవుతుందా ఈ ట్రావెల్స్ అతను ఇలా చేసేది ఏంటి అని అను ఇంకా ఫస్ట్ డే ఏదైనా జరిగితే ఇంకా ఇన్సిడెంట్ అనేది మనకి బుర్రలో ఉండిపోతుంది. కానీ అతను అలా చెప్పిన తర్వాత మాకు చాలా ధైర్యం వచ్చిందనమాట. నిజంగానే ఆయన చెప్పినట్టు మన్నాడు తర్వాత రోజు రెండు రోజులు ఆయన చెప్పినవన్నీ చూసాం, చాలా బాగా జరిగింది. కానీ చెప్దామని మళ్ళీ ఫోన్ చేస్తే ఆయన ఎన్నిసార్లు చేసినా ఫోన్ ఎత్తలేదు, సమాధానం లేదు, మళ్ళీ ఆ మనిషి కనిపించలేదు మాకు నిజంగా. అప్పుడు మా అమ్మాయి అండి, మా తోడికోడలు గారి పాపని, అమ్మ నాకు ఒక డౌట్ అవుతుంది, నిజంగా మనం కుసుమహార కుసుమహార అనుకుంటున్నాం కదా, ఆ బాబాయే మనకు ఆ రూపంలో సాయం చేశారమ్మా అన్నదండి. ఆ పాపకి అంత ఇది
కుసుమహర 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 కుసుమహర.
కుసుమహర కుసుమహర
చెప్పు చెప్పు, ఇంకేం చెప్తావు?
అంటే నా అనుభవం అయితే చెప్తున్నానండి. నేను అంటే మనం చాలా మంది చాలా పెద్ద పెద్ద పూజలు నోములు అలా అంటారు. నా వరకు నా శక్తి వరకు నేను చేసుకుంటాను, కానీ నాకు బాబా నామం చేసుకుంటే ఇంకేమైనది చూడండి, మనకి చిన్ని చిన్ని ప్రాబ్లమ్స్ అనుకుంటాం, ఇంక ఏదైనా కుసుమహర కుసుమహర. మా ఇంట్లో అంతమంది ఇలా ఉన్నామంటే దా దానికి కారణం మా అత్తయ్య గారండి. ఆవిడ రోజు తెల్లవారుజామున లేచి ఖచ్చితంగా రోజు ఇరవై వేలు పాతిక వేలు పైన నామం చేసుకుంటారండి. ఆ నామ బలమే మమ్మల్ని కాపాడుతుంది. మా ఇంట్లో అందరం కూడా చాలా సంతోషంగా ఉండడానికి కారణం ఆయనండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
అబ్బో తల్లి, చాలా సంతోషం అమ్మా. మీరు రావడమే మాకు ఆనందం.
నిజంగా అండి, మీరు వచ్చారు కదా పెళ్ళైన కొత్తలో ఏడ్చేసానండి చెప్తూ, మీరు ఉన్నారు కదా అప్పుడు ఏడుపు వచ్చేసింది అప్పుడైతే.
కానీ సప్త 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 సప్తాలు అంటున్నారు ఏమిటో దేవుడు. సప్తాహం చేయడంలో చాలా ఆనందం పొందుతున్నాం అమ్మా.
అలా ఏడ్చేస్తున్నా అంటే అప్పుడు తను చెప్పారనమాట, ఆ నామంలో రమ్మని నిన్ను ఎందుకు ఆ మూలపాటు వెళ్తున్నావు ఇందులో అంటే మనకి.
ఏ రోజుకి ఆ రోజే చాలా లీలలు చెప్పాలంటే చాలా బాగా జరుగుతున్నాయి. తర్వాత ఏంటంటే మాకు మురళీ గారని ఒకరు.